ఇప్పుడు గంజాయి కూడా తీసుకుంటూ ఉంటారు అఘోరాలు, ఎప్పుడు ఆ మత్తులో తూగుతుంటారు అని చెప్తుంటారు కదా గురుగారు.
ఉంది. ఆ తూగరు, మత్తులో తూగడం వాళ్ళ ఉద్దేశం కాదు.
హ్మ్.
గంజాయి స్వీకరిస్తారు కానీ శుద్ధము చేసి రోజుకు పూజకు ముందు అది చేస్తే అది కూర్చుంటే ఏ థాట్ రిలీజ్ చేస్తాడో అదే థాట్లో బ్రెయిన్ ఆగిపోయి ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఓం నమ శివాయ ఆ గంజాయి తీసుకొని నమశివాయ దానికి అలవాటు చేసామనుకో, ఇంకా వాళ్ళ థాట్ వేరే దానికి పోదని గంజాయి స్వీకరిస్తారు. బట్ అదని కాదు, ఈశ్వరుడు కూడా స్వీకరించాడని, ఈ గంజాయి వల్ల కొంత మేలు జరుగుద్ది అని ఇంద్రియాలు కంట్రోల్కి వస్తాయమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
అసలు సీక్రెట్ ఏంటంటే గంజాయి తీసుకోవడం వల్ల కోరికలు తగ్గుతాయి, కోరికలకు పనికి రాకుండా పోతాడనమాట.
ఓకే. హుహుహుహు.
అందుకని గంజాయి స్వీకరిస్తారు.
ఓకే. అసలు ఎక్కడ దొరుకుతుంది గురుగారు అఘోరాలకి గంజాయి?
ఎందుకు దొరకదమ్మా?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ బ్యాన్ చేశారు కానీ మేము మొన్న ఇక్కడికి వెళ్ళాము తపోవనం అమ్మ, హిమాలయాల్లో అతి ఎత్తు ప్లేస్లో ఉండే ప్లేస్కి వెళ్ళాను.
హ్మ్. ఓకే.
వెళ్ళినప్పుడు ఇటుపక్కంతా పొలం, ఇటుపక్కంతా పొలం, కుప్పలు కుప్పలుగా గంజాయి ఉంది.
ఓహ్!
అదంతా కట్ చేసి కాల్ చేస్తున్నారు నేను కుటీరంలో ఉంటే.
ఆహాహా!
అలా అంత దొరుకుద్దమ్మా.
హ్మ్.
మనం హిమాలయస్కి వెళ్తే జమ్మూ కానీ, మేము జమ్మూలో ఒకసారి వెళ్తుంటే ఒక సాధువు అంతా తన దిండులో పెట్టుకున్నాడు.
హ్మ్.
ఈ అఘోరాల్ని ఉత్తరప్రదేశ్లో ఏమనరమ్మా, సాధువుల్ని కానీ గంజాయి అంటే ఎక్కువ మొత్తం అంత దొరికితే ఏమనరు, అదొక వాళ్ళ అలవాటు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకు అది మనిషిని నాశనం చేస్తామ్మా.
నాశనం. అవునవును.
యువతని వాళ్ళు చేశారని యువత దాగుతుంటారు, వాళ్ళ జీవితాలు పాడైపోతాయి.
హ్మ్.
ఆకలి కాదు, సన్నగా అయిపోతారు మనిషి, నిద్ర సరిగా పోరు, మానసికమైన ప్రలోభాలకు లోనవుతుంటారు.
హ్మ్.
ఏదో ఆ నికోటిన్ అనే పదార్థం బ్రెయిన్ని యాక్టివ్ చేయడానికి అది చేస్తుంటారు.
ఓకే. మామూలుగా చెప్తుంటారు గురుగారు, అడిక్ట్ అయిపోతారు గంజాయి ఒకసారి తీసుకుంటే అని చెప్పి.
ఒక్కసారి తీసుకుంటే ఏం అడిక్ట్గా, దేన్నైనా అలవాటు పడాల్సిందే.
హ్మ్. అలవాటు పడాల్సిందే.
నికోటిన్ అలవాటు పడి అలవాటు పడి పడి అది లేకపోతే ఉండలేమనుకుంటా. కానీ నికోటిన్ అనేది నేను చాలామంది మేధావుల్లో చూశానమ్మా.
హ్మ్. హ్మ్.
ప్రతి మేధావికి కూడా ఏదో ఒక బ్యాడ్ అలవాటు ఉంటుంది. అంటే బ్యాడ్ అంటే సంఘ కొంచెం ఇది బ్యాడు అనుకునే అలవాటు ఉంటుంది మన సంఘం. అది బ్యాడేం కాదు, వాళ్ళల్లో ఉన్న ధారా శక్తి.
ఓకే. హ్మ్. హ్మ్.
కొంత చాలామంది కవులల్లో చూశాను, చాలామంది రైటర్స్లో చూశాను, ఏదో ఒక అలవాటు ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది నేను గమనించాను వాళ్ళల్లో.
హ్మ్.
అంటే ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే ఏది లేకపోయినా స్వీట్ అయినా అలవాటు ఉండాలి.
ఓకే.
అంటే అది దానికి అంత అవసరం ఉంది, ఎనర్జీని రిలీజ్ చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కవులు ఎక్కువ, కవులు, చిత్రకారులు, యోగులు, పరమయోగులు, నిజంగా సాధన అంటే కరెక్ట్గా అలా చేసే వాళ్ళకి ఈ అలవాట్లు ఉంటాయి కొన్ని.
హ్మ్. హుహుహు.
మనం ఆ కోణంలో చూడకూడదు, మనం మంచిని గ్రహించి చెడును వదిలేయాలి.
ఆ!
ఇప్పుడు ఇది చెప్పాం, ఇది ఎంత విధానాలన్నీ విధానాలు చెప్పాం, ఇవన్నీ ఆచరించమని కాదు.
ఓకే. అవునవును.
మనం మంచిని వీటిలో గ్రహించాలి, చెడును వదిలేయాలి.
తీసుకోవాలి.
అదే మన లక్ష్యం.
హ్మ్. అవును గురువుగారు. అయితే గురువుగారు అఘోరాలకు కూడా జన్మ, పునర్జన్మలనేవి ఉంటాయా?
పూర్ణ అఘోర శక్తిని పొందిన వాడికి ఇంకా పునర్జన్మ ఉండదు.
ఉండదు.
వాళ్ళ చేతుల్లో ఉంటుంది మరణం.
హుహుహు.
అయితే కొన్ని మంచి కర్మలు చేసి సత్కర్మలు చేసి మరణిస్తారు కదా, అలా మరణించిన వారికి పునర్జన్మలో ఉంటారు.
హ్మ్.
కానీ వాళ్ళు తప్పులు ఎక్కువ చేశారనుకో, కోడి కుక్కగా అట్లా పుడుతుంటారు.
హ్మ్. ఓహ్!
కానీ అవి బొమ్మలు వేయడం, వాళ్ళు కొంచెం భౌతికంగా నటన చేయడం, బకెట్ తీసుకురామంటే బకెట్ తీసుకురావడం, కుక్కలు తెస్తుంటాయి.
హ్మ్.
అవి పూర్వజన్మల మనుషులే.
హ్మ్.
అందుకని ఈ మనుషులే భావజాలాలు తొందరగా వస్తాయి వాటికి.
ఓకే. ఆహాహా!
మనకు పురాణాల్లో ఉన్నాయి ఆ పునర్జన్మ ఉందని.
ఓకే. హ్మ్.
గాంధీ తాత టైంలో ఒక ఆమె లక్ష్మి అని ఒక ఆవిడ, లక్ష్మీబాయి ఆమె ఒక ఆవిడ, నాది బృందావనం అని చెప్తే ప్రూవ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే న్యూస్లో కూడా వచ్చేసింది అప్పుడు ఆ కాలంలోనే.
ఓకే.
ఆమె పోయి నేను నా కొడుకు, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, ఇదిగో ఇక్కడ ఒక ఆరా ఉంది, ఇక్కడ లోపల ఒక బాక్స్ ఉంది అన్నీ చెప్పింది ఆవిడ, చిన్న పాపాయి.
హ్మ్. ఆ! హ్మ్.
వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ఈమె మా అమ్మే అని.
ఓకే.
ఏ కొన్ని 2-3 పాయింట్లు పక్కన్న ఫ్రెండ్ గురించి ఏదో తప్పు చెప్పింది తప్ప మిగతా ఆయన అంటే ఆ జన్మ గుర్తుపెట్టుకొని చెప్పడమే కష్టం.
హ్మ్. హ్మ్. కష్టం. అవును.
అట్లా పునర్జన్మ అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
జన్మ జన్మలు మన భారతీయ సనాతన ధర్మంలో ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే.
అదే మనం ప్రూవ్ చేయొచ్చు చాలా వరకు.
హ్మ్.